ఈ టాక్స్ వల్ల నాకు చాలా మంది అమ్మాయిలు కూడా పరిచయం అయ్యింది అప్పట్లో.
సీత గీత శీల మాల పేరే ఏదైనా.
ఇది ఉన్నట్లుండి సడన్గా
ఛానల్ పోయింది.
ఓడద్దు అంటే లేదు యుద్ధం, లేకుంటే కష్టం.
సో నాకైతే చాలా హ్యాపీగా ఉంది. అండ్ ఇంకా ఇందులో ఇంకా మా ప్రాణం అనమాట ఈ ఛానల్.
అంటే నా హస్బెండ్ ప్రజెంట్ ఇంట్లో లేరు, ఆయన వస్తారనే భయంతో మాట్లాడుతున్నాను నేను. నా హస్బెండ్ ఏ వర్క్ చేయరు, నన్ను ఒక వర్క్ కింద యూజ్ చేసుకుంటారు. మనీ కోసం ఆదిల్ దగ్గర సెక్స్ వర్క్ నన్ను తీసుకెళ్తారు. నాది ట్వంటీ టూ.
ఇంత చిన్న ఏజ్లో పెళ్లి చేసుకొని మీరు చేస్తున్న పని ఏంది అసలు?
నువ్వు ఒప్పుకోకపోతే పిల్లల్ని కూడా కలిసి చంపేస్తా అని బెదిరిస్తా.
ఏనాడో రాశాడమ్మా తలరాతే బ్రహ్మ.
లొకేషన్
అన్న అన్న పిలిచే వాళ్ళతోనే పడుకోబెడుతున్నాడు.
బాబా బాబా
తల్లి పేగు తల్లడిల్లిన.
అన్న ఇష్టపడిన వాడితో కన్నా మిగిలిన అందరితోనే పడుకోవాల్సి వస్తుంది అన్న నరకం అనుభవిస్తున్నాను నేను డైలీ.
ఒక పది నిమిషాలు నీ ముందర ఉంటా, మన గుద్ద వాళ్ళ ఇంకా
ఛీ, అరే వస్తున్నావు లంచ కొడుకుని అమ్మని తిరుగుతున్నావు.
నీకే చేత కాకపోతే పెళ్ళి చేసుకోకండి.
Hello guys, welcome back to our channel Shree Prabha Talks. Welcome back guys.
Welcome back guys.
నాకు చాలా హ్యాపీగా ఉంది. చాలా అంటే చాలా చాలా వన్ ఇయర్ అవుతుంది లిటరలీ shree prabha talks videos చేసి. సో ఫైనల్లీ మాది మాకు తిరిగి వచ్చేసింది అనమాట.
మా మెయిన్ ఛానల్ కన్నా ఇది మాకు చాలా ఇష్టం, ఎందుకంటే దీంట్లో చాలా మెమొరీస్ ఉన్నాయి అన్నమాట.
ఎంతోమందికి ఎస్ మెమరీస్ ఉన్నాయి. ఇందులో చాలామందికి హెల్ప్ చేసినాం, చాలా బాధలు పడ్డాం, మా ఛానల్ పోయింది, మోసపోయినాం, మమ్మల్ని రిటర్న్ ప్రాంక్ చేసిర్రు, మా దగ్గర డబ్బులు తీసుకొని కొంతమంది ఫోన్ పిక్స్ అని చెప్పి మమ్మల్ని మోసం చేసిర్రు.
మోసపోయినాం,
అండ్ ఇంకొకసారి అయితే సికింద్రాబాద్ దగ్గర ఒక అమ్మాయిని న్యూడ్ పిక్స్ అని చెప్పేసి ఒక అబ్బాయి బ్లాక్మెయిల్ చేస్తే వాడిని వెళ్ళి తీసుకొని వచ్చినాం. అవన్నీ వీడియోస్ అన్ని పాత ఛానల్లో పోయినాయి, ఇది మన కొత్త ఛానల్ అనమాట. సో నాకు చాలా హ్యాపీగా ఉంది మళ్ళీ, ఎందుకంటే ఎంత మెయిన్ ఛానల్ అని నాకు ఎందుకో shree prabha talks అంటే కొంచెం అదొక వైబ్, తెలియని వైబ్ అనమాట.
అదొక ఊపు వచ్చేస్తుంది అన్నమాట shree prabha talks అనేది.
నువ్వు మంచిగా పోతున్నావు ఏంది?
సో గాయస్, అట్లనే కాకుండా ఈ టాక్స్ వల్ల నాకు చాలామంది అమ్మాయిలు కూడా పరిచయం అయ్యింది అప్పట్లో.
అరే అది సో
సీత గీత శీల మాల పేరే ఏదైనా అడ ఊరే ఏదైనా.
ఈ టాక్స్ ఉన్నప్పుడు ఉన్నాడు వీడు, మళ్ళా మా టాక్స్కి వచ్చాడు వీడు, మధ్యలో అలా గాలి తిరిగి తిరిగిండు ఇక్కడ ఇక్కడ.
మళ్ళీ టాక్స్కి వచ్చా. ఇప్పుడు టాక్స్ అనేది నాది గాయస్, సీనది కాదు కాదు ఇద్దరిది గాయస్.
ఒరే సో గైస్ చాలా హ్యాపీ ఉంది. చెప్పండి నీ మెమరీస్ ఇందులో.
దీంట్లో నా మెమొరీస్ ఉంటే చాలామంది అమ్మాయిలు మెసేజ్ చేశారు, వాళ్ళతో మాట్లాడాను.
అరే అవి కాదు రే, నిజమేనా?
నిజాలు చెప్ప నిజాలు కదా, అబద్ధం చెప్తా. ఓకే, ఏదో ఒకటి చెప్తున్నా. కాకపోతే నాకు మంచి లైఫ్ ఇచ్చింది shree prabha talks అనేది. అదే కాక మంచి హెల్పింగ్ వీడియోస్ చేసినాం. చాలా బాధ కూడా ఉండే, ఎందుకంటే అన్న దగ్గర మేమే అన్నని చూతే బనాయిస్తామంటే అన్న కూడా ఒకటి చూతే బనాయించి పైసలు తీసుకొని ఫోన్ రాలేదన్నమాట. ప్రతి ఒక్క వీడియో చూసిన మీరు హెల్పింగ్ చేసిన దాంట్లో రియల్గా తీసుకొని వచ్చి కొట్టిన రోజులు ఉన్నాయి. మళ్ళీ ఎవరికైనా పైసలు అవసరం ఉన్నాయంటే పేమెంట్ చేసిన రోజులు ఉన్నాయి. చాలా మెమరీస్ ఉన్నాయి. కాకపోతే ఇది ఉన్నట్లుండి సడన్గా
ఛానల్ పోయింది.
ఓడద్దు అంటే లేదు యుద్ధం, లేకుంటే కష్టం హాయి.
ఈయన వల్ల అది ఒక బాధ అంటుంటుంది. ఎందుకంటే మెమరీస్ అనేది మనం దాంట్లో చూసుకోవచ్చు రా భయ్ ఎప్పటికైనా అని ఉంటుంది కదా.
ఎగ్జాక్ట్గా last video shree prabha talks release అయింది నవంబర్ ఎయిటీన్త్ నైన్టీన్త్ అనుకుంటా. మళ్ళీ ఈరోజు నవంబర్ ట్వంటీ ట్వంటీ ఎగ్జాక్ట్గా వన్ ఇయర్ అవుతుంది కరెక్ట్ shree prabha talks video చేసి.
నైన్టీన్ వన్
లాస్ట్ నేను భువనేశ్వర్ గారు చేసిన మా ఛానల్లో. సో నాకు చాలా హ్యాపీగా ఉంది. అండ్ ఇంకా ఇందులో ఇంకా మా ప్రాణం అనమాట ఈ ఛానల్. సో మళ్ళీ చెప్తున్నాం, ప్రతి ఒక్కరు కమెంట్ చేయండి. కింద నెంబర్ ఒకటి డిస్ప్లే చేస్తున్నా, ఆ నెంబర్కి ఇంకొకటి మీ స్టోరీస్ ఏమైనా ఉన్నా, ఒకరు మాతో వచ్చి మీరు షేర్ చేసుకోవాలన్నా.
మీ స్టోరీస్ ఉన్నా, మీకు ఏ బాధలున్నా, ఎవరైనా దమ్దమ్ చేస్తున్నా సరే, లేకపోతే మీ చదువు గురించి ఏదైనా హెల్ప్ కావాలన్నా సరే, ఒకవేళ పెళ్ళి చేసుకొని బయట ఉన్న వాళ్ళకి ఇట్లా ఫుడ్ గురించి అయినా సరే, అన్నిట్లకి shree prabha talks అనేది ఉంటుంది అన్నమాట. మేము కాదు, అది మీరు ఇచ్చిన మాకు ధైర్యం అన్నమాట. మీరు ముందరకు మమ్మల్ని తీసుకొస్తేనే మేము ఏదైనా చేస్తాం. ఇంకొకటి thank you so much. మీరు సంతోషంగా ఉంటే మేము కూడా చాలా సంతోషంగా ఉంటాం.
సో అర్థమైపోయింది కదా. సో రియల్లీ వన్స్ అగైన్ మళ్ళీ thanks చెప్తున్నా, లవ్ you all. So ఇప్పుడు మళ్ళీ ఫస్ట్ వీడియో నేను చాలా ఫన్ ఫన్గా ఏదేదో చేద్దాం అనుకున్నా, బట్ ఆ మెసేజ్ అలా వచ్చింది.
కానీ
మళ్ళీ దేవుడు పంపించిందో ఏంటో తెలియదు, ఎందుకంటే ఇలాంటివన్నీ shree prabha talks వచ్చిన తర్వాతనే జరుగుతాయి. సో నాకు ఇన్స్టాగ్రామ్ ఒక మెసేజ్, నా హస్బెండ్తో నాకు ప్రాబ్లం ఉంది, సో మీరే ఆ ప్రాబ్లమ్ చేయాలన్నా బయటికి తీసుకురావాలని అన్న అని చెప్పి ఒక మెసేజ్ ఉంది. ఇక
మళ్ళీ ఇది అరేంజ్ మ్యారేజ్ కూడా కాదు, లవ్ చేసినారు. లవ్ చేసుకుని పెళ్ళి అయింది, పిల్లలు ఉన్నారు. పెళ్ళి అయినాక మీరు జర మీకు తెలియాలి కాబట్టి.
సో అమ్మాయి నేమ్ సరిత అంట. సో రైట్ అమ్మాయికి ఫోన్ ఈ నీకు ఇప్పుడు కెమెరా పెట్టి రికార్డ్ చేస్తున్నా చెప్పి అమ్మాయికి తెలీదు. సో లేట్ అవుతుందని చెప్పి నేను రైట్ ఫోన్ చేసేస్తున్నా.
ఉచిత హెలో ట్యూన్స్ పొందడానికి స్టార్ మరియు తొమ్మిది నొక్కండి. ఇంకా ఇన్స్టాల్ చేయండి Wynk music app.
Hello
Hello,
సరితనా అండి మాట్లాడేది?
అవును, చెప్పండి ఎవరు?
నేను shree prabha మాట్లాడుతున్నాను. మీరు నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేశారు కదా.
shree prabha official
అవును,
అన్న, నిజంగా శ్రీ అన్నే మాట్లాడుతున్నారా?
నిజంగానే మాట్లాడుతున్నా. నువ్వు మీరు నాకు మెసేజ్ చేశారు, మాది లవ్ మ్యారేజ్, మా హస్బెండ్తో ప్రాబ్లం అవుతుందని చెప్పేసి, మీరే కదా?
అవునన్నా, నేనే.
ఇదేం ఎటువంటి ప్రాంక్ నా మీద ఏం చేయట్లేదు కదా మీరు?
పర్లేదు చెప్పండి.
లే లేదు లేదు నేను ఏ ప్రాంక్ చేయట్లే, ఏ ఫేక్ చేయట్లే.
ఎందుకంటే లాస్ట్ టైం ఒక because last time ఒక ప్రాబ్లం ఇలానే జరిగింది.
ఎందుకంటే క్లారిటీ తీసుకోవాలి, మాకు కూడా క్లా
ఒక అమ్మాయి ప్రాబ్లం అని చెప్పింది. ఇమీడియట్ రియాక్ట్ అయ్యే వరకల్లా అమ్మాయి మమ్మల్ని ప్రాంక్ చేసినమాట. సో చెప్పండి సిస్టర్, మీ ప్రాబ్లం ఏంటి?
లేదు. నా ప్రాబ్లం అంటే నాకు స్మాల్ ఏజ్లోనే లవ్ మ్యారేజ్ చేసేసుకున్నా నేను.
ఓకే.
చిన్నప్పుడే డాడీ ఎక్స్పైర్ అయిపోయారు. ఓన్లీ సింగిల్ పేరెంట్, మమ్మీయే చూసుకుంటారు నన్ను, చూసుకునేవారు. ఆఫ్టర్ మ్యారేజ్ మమ్మీ మమ్మీ కూడా లేరు.
అంటే ఇప్పుడు మమ్మీ
Love marriage,
సో ఇప్పుడు నీకు mummy daddy ఇద్దరు లేరా?
మమ్మీ డాడీ ఇద్దరు లేరు. లవ్ మ్యారేజ్ ప్రాబ్లమ్స్ తెలిసిందే కదా మీకు.
యా యా
మీరే అట్లా. సో నా హస్బెండ్ ఏ వర్క్ చేయరు.
ఫస్ట్ మీరు తడబడకుండా గట్టిగా ధైర్యంగానే మాట్లాడండి అమ్మా.
ధైర్యంగా చెప్పండి, ఇక్కడ నేను ఏం కెమెరా పెట్టలేదు, ధైర్యంగా మాట్లాడండి, పర్లేదు చెప్పండి.
అంటే నా హస్బెండ్ ప్రజెంట్ ఇంట్లో లేరు, ఆయన వస్తారనే భయంతో మాట్లాడుతున్నాను నేను. పర్లే అంటే ఆ మ్యారేజ్ అయిన సిక్స్ మంత్స్ వరకు లైఫ్ చాలా బాగానే ఉండేది. సో కొంచెం ఫైనాన్షియల్గా సఫర్ అయ్యి మేము హైదరాబాద్ వచ్చాం.
ఓకే.
సో అంటే నా ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ చాలా ఉన్నాయన్న, నాకు ఎవరికి చెప్పాలో ఎవరు సాల్వ్ చేస్తారో తెలియలేదు. సో ఎక్కడో హోప్ మీరు సాల్వ్ చేస్తారని అందుకే మీకు మెసేజ్ చేసి.
ఫస్ట్ ఏడవకమ్మా, ఏడవకుండా మాట్లాడు.
ఏడవకు ఏడవకు, పర్లేదు, ఏ ప్రాబ్లం చెప్పు, నువ్వు టెన్షన్ తీసుకోకు, ధైర్యంగా చెప్పు.
ఏ ప్రాబ్లం ఉన్నా సరే మేము చూసుకుంటాం.
ఒక అన్న ఒక అన్నను అనుకో, నీ తోడుపుడు ఒక అన్న అనుకో, ధైర్యంగా చెప్పు.
లేదన్నా ఎలా చెప్పాలో కూడా నాకు రా రావట్లేదు.
ఏమైందమ్మా?
అంటే నాది లవ్ మ్యారేజ్ కదా, ఫ్యామిలీ సపోర్ట్ లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. సో
చెప్పండి చెప్పండి.
ఫ్యామిలీ సపోర్ట్ లేదు. నాకు ఇద్దరు పిల్లలు, ఒక పాప టూ అండ్ హాఫ్ ఇయర్స్, ఒక పాపకి వన్ ఇయర్, ఇద్దరు అమ్మాయిలే.
ఓకే.
నా హస్బెండ్ అంటే నే
జాబ్ చేయడా అమ్మా మీ Husband?
ఏమీ చేయరు.
మరి తినడానికి ఫుడ్ అవన్నీ ఎవరు చూసుకుంటారు?
అంటే దాన్ని ఎలా చెప్పాలో కూడా నాకు తెలియట్లేదు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు ఏడవకమ్మా, ఏమున్నా సరే మేము చూసుకుంటాం.
నువ్వు ధైర్యంగా చెప్పు, నీకు నేనున్నా, మేము చూసుకుంటాం. నువ్వు ధైర్యంగా చెప్పు, ఉన్నది ఉన్నట్టు చెప్పు. కానీ మీ హస్బెండ్తో వచ్చి నేను మాట్లాడతా, ఓకేనా?
కొడుతుండా? ఏమైనా ఇబ్బంది పెడుతుండా?
అంటే నా హస్బెండ్ ఏ వర్క్ చేయరు, నన్ను ఒక వర్క్ కింద యూజ్ చేసుకుంటారు.
వాట్ ఏంది అర్థం కాలే.
అంటే
అంటే అన్న మనీ కోసం వాళ్ళ దగ్గర సెక్స్ వర్క్కి నన్ను తీసుకెళ్తారు.
మీ Husband?
అవునన్నా.
మీ Husband నిన్నే సెక్స్ వర్క్ పంపిస్తాడా?
అవును, పైసల కోసం,
మరి నువ్వెందుకు ఒప్పుకున్నావు అమ్మా అలాంటివి?
పిల్లల కోసం అన్నా. తను ఏం చేయదు, ఫ్యామిలీ సపోర్ట్ లేదు చాలా.
అమ్మా పిల్లల కోసం అంటే చేసే పనులు చాలా ఉంటాయి. మీ Husband పంపించి
కాదమ్మా, ఇప్పుడు నీకు లవ్ మ్యారేజ్ ఇష్టపడి పెళ్లి చేసుకున్నావా?
అవునన్నా, ఎయిట్ ఇయర్స్ లవ్ చేసుకో
మరి మరి ఎయిట్ ఇయర్స్ లవ్ చేసు
ఎయిట్ ఇయర్స్లో ఉండి మీ Husband ఈ పని చెప్పి నువ్వు
మీ Husband ఏజ్ ఎంత?
అన్నా.
మీ Husband ఏజ్ ఎంత?
మా Husband is twenty eight.
Twenty eight ఇయర్సా? నీ ఏజ్ ఎంత ఉంటుందమ్మా?
అవునా, నాది ట్వంటీ టూ.
ఇంత చిన్న ఏజ్లో పెళ్ళి చేసుకొని మీరు చేస్తున్న పని ఏంది అసలు? ఆ వర్క్కి మీరు ఒప్పుకోకపోతే మీ Husband మిమ్మల్ని ఏం చేస్తాడు?
కొడతారన్న, టార్చర్ అన్నా. నువ్వు ఒప్పుకోకపోతే పిల్లల్ని కూడా కలిసి చంపేస్తా అని బెదిరిస్తారన్న.
ఏనాడో రాశాడమ్మా తలరాతే బ్రహ్మ.
ఏడుంటాడమ్మా మీ మొగుడు అసలు? వేస్ట్ సుల్లి ఆడుండు వాడు
ఏడాది ఉండేది అసలు చెప్పు?
మేముండేది ఫిలిం నగర్.
ఈ దగ్గరనే.
ఫిలిం నగర్నా? నేను రావాలా అమ్మ ఇంటికి రావాలా?
అన్న నాకు భయం వేస్తుందన్న. దాని తర్వాత నా పిల్ల
నువ్వు దేనికి భయపడకు అమ్మా నువ్వు అసలు.
నా పిల్లల్ని నన్ను ఇది నన్ను ఏమని చేసినా పర్లేదన్న, నా పిల్లలు చాలా చిన్న చిన్న పిల్లలు.
నువ్వు టెన్షన్ టెన్షన్ పడకు, టెన్షన్ పడకు, నేను వచ్చి మాట్లాడదాం ఇంట్లో.
ఫస్ట్ కూల్ కూల్ కూల్.
వాళ్ళ ఫ్యామ్ మా అత్త మామలు దూరంగా ఉంటారు, కనీసం వాళ్ళతో కూడా మాట్లాడనివ్వడన్న.
మీ అత్తమామ వాళ్ళకి తెలుసా?
కాదు మరి నువ్వు సరే నువ్వు అవును ఎందుకు వెళ్ళి పిఎస్కి కంప్లైంట్ ఇవ్వలేదు ఫస్ట్ అది చెప్పు నాకు.
అన్న
నువ్వు ఎందుకు పిఎస్లో కంప్లైంట్ ఇవ్వలేదు దీనికోసం?
నా పిల్లల కోసం అన్న,
అంటే ఏమన్నాడు, ఏం చేస్తాను మీ పిల్లలు ఏం చేస్తున్నాడు? కన్న పిల్లలే కదా.
పిల్లల్ని చంపే నువ్వు నా నేను చెప్పినట్టు చేయకపోతే పిల్లల్ని చంపేస్తాను అంటున్నాడు.
డైరెక్ట్ అని వదిలి దింగి ఆ పిల్లల్ని తీసుకొని బయట ఏడుకోయినా బతకచ్చు కదమ్మా నువ్వు.
ఒక్కసారి అమ్మ నా కోసం ఒక్కటి చేస్తావా నువ్వు?
లేదన్న, నన్ను ఒక రూమ్ లో లాక్ చేసేసి ఎప్పుడో ఫ్రీ టైంలో బయటికి వెళ్ళినప్పుడు మొబైల్ ఇచ్చి వెళ్తారన్న. ఎవరినో ఒక నా రూమ్ లోకి పంపించి వాళ్ళతో నీకు నచ్చింది చేసుకోమని చెప్తారన్న.
బా
ప్రేమించిన అబ్బాయి పెళ్లి చేసుకున్న భార్యని ఒక సెక్స్ వర్క్ చేపిస్తున్నాడా?
మళ్ళీ వాళ్ళ ఫ్రెండ్స్తో అన్న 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 అని పిలిచే వాళ్ళతో అన్న
వాళ్ళ ఫ్రెండ్స్తోనా?
లొకేషన్
అన్న అని పిలిచే వాళ్ళతోనే పడుకోబెడుతున్నాడు.
బాబా బాబా.
తల్లి పేగు తల్లడిల్లిన చెల్లి కన్ను చల్ల.
ఆ చెత్త నాకు దిమాగ్ లేదా ఫస్ట్?
ఒకసారి నాకు లొకేషన్ షేర్ షేర్ చేయగానే ఎప్పుడు ఇమీడియట్గా స్టార్ట్ అవుతున్నా.
ఈ నెంబర్కి లొకేషన్ షేర్ చేయమ్మా.
అన్న నాకు భయం వేస్తుందన్న.
నువ్వు దేనికి భయపడకు, ఆ సుల్లియాంతో ఏం కాదు, మేము వస్తున్నాం.
టెన్షన్ ఏం పడకు, ఎవడైనా సరే పగులుతుంది మనకి,
ఒకవేళ ఆడి ఇంట్లో నుండి వెళ్ళగొట్టినా సరే మేము బయట అయినా పెడతాం, నీ లైఫ్ మంచి చేంజ్ చేస్తాం. మీ పిల్లల కోసం నువ్వు ఏ టెన్షన్ పడకు.
ఓకేనా? సరే, నీకు నీకోసం ఒకటి చెప్తున్నా నేను. నీ హస్బెండ్ వదిలేసేసి నీ లైఫ్ లాంగ్ నీ పిల్లలని నిన్ను మంచిగా చూసుకోండి, నీకు ఓకేనా?
ఓకే అన్న, నన్ను చూసుకోకపోయినా పర్లేదు, నా పిల్లలు
నీ హస్బెండ్ రా మీ మీ హస్బెండ్ వదిలేసి రాగలుగుతావా బయటికి?
రాగలుగుతానన్న.
ఇది కూడా చెప్తున్నా, మళ్ళా వాడు వచ్చి తర్వాత బతిలు మాడిండని అన్న నాకు మళ్ళా మా మొగుడు గుర్తుకొస్తుండ అది ఇది అని మా దగ్గర ముందే తెలియదు. నీ పిల్లలకి ఏమున్నా సరే చదువు గిదువు అన్నీ మేమే చూసుకుంటాం.
అన్నా లేదు అన్న, ఇష్టపడిన వాడితో కన్నా మిగిలిన అందరితోనే పడుకోవాల్సి వస్తుంది అన్న. నరకం అనుభవిస్తున్నాను నేను డైలీ.
నువ్వు అట్లా ఏడవకమ్మా, నీ లొకేషన్ పెట్టాను గుద్ద వాళ్ళ వచ్చి
నేను ఇప్పుడు నేను అడుగుతున్నా, ఇగో నా మాట విను పర్ఫెక్ట్గా. ఇప్పుడు నేను ఇంటికి వస్తా, వచ్చి మీ హస్బెండ్తో మాట్లాడతా. నీకు ఏకైక ప్రాబ్లం మాట నేను చేసేది నేను చేస్తా, మాటలా ఉండవు ఇంకోలా ఉంటుంది ట్రీట్మెంట్.
మాటలేదన్న వానితోని
క్యామ్ నేను నిజం చెప్ప చెప్పగలేకపోతున్నా, నేను కెమెరా ముందు ఉన్నా అందుకే అంత సీరియస్గా మాట్లాడలేకపోతున్నా. పర్లేదు, నాకు నిజంగా చెప్పు, నువ్వు నేను కెమెరా ముందు మాటిస్తున్నా నీకు. ఒకవేళ నువ్వు ఇప్పుడు లొకేషన్ పెట్టు, నేను ఇమీడియట్గా వస్తా, మీ హస్బెండ్తో మాట్లాడతా, చేయాల్సింది చేస్తా, నేను బయటికి తీసుకొచ్చి మీ పిల్లలకి కంప్లీట్ మేము చూసుకుంటాం, ఓకేనా?
మాటలు
ఓకే అన్న.
ఎప్పటికి మా హస్బెండ్ తోడు ఉంటుంది,
ఇంకో
చింతగానే ఉండు గాలులే నొప్పిని తీర్చరావా.
ఇంకో సిస్టర్,
అన్న
ఇంకో నువ్వు దేనికి ఏడవకు, ఏం భయపడకు. ఫిలిం నగర్ మాకు పక్కనే ఒక పది నిమిషాలు నీ ముందర ఉంటా, మన గుద్ద వాళ్ళ ఇంకా నువ్వు ఏం టెన్షన్ పడకు. నీ కూతుర్లు ఉన్నారని చెప్పినావు కదా, ఆ పాపలని ఏ చదువున్నా మేము చూసుకుంటాం, నీకు మంచి ఒక జాబ్ కూడా చూస్తాం. నువ్వు దీనికి దేనిలోకి టెన్షన్ పడకు. అట్లాంటి బట్టే వాళ్ళ లంచోడుకులను వదిలేసుడే బెటర్,
ఓకేనా?
సరే అన్న.
సరేనా? నువ్వు జల్దీ ఇమీడియట్లీ లొకేషన్ పెట్టు.
ఏం పేరు మీ హస్బెండ్ పేరు ఏం పేరు? సరే సరే, నా నువ్వు లొకేషన్ పెడుతున్నావా?
సరే లొకేషన్ పెట్టు,
ఆ, సరే.
నువ్వు దేని టెన్షన్ పడకమ్మా.
ఓకే, నేను వస్తున్నా.
ఓకే ఓకే అమ్మా,
ఆ, అన్న కొంచెం కొంచెం ఫాస్ట్గా రారా.
లొకేషన్ పెట్టాక ఇదే నెంబర్ మామా. వస్తున్నా వస్తున్నా వస్తున్నా.
వస్తాం వస్తాం.
లొకేషన్ పెట్టి ఇదే నెంబర్ పెట్టు.
ఆ, సరే.
అరే లవ్ చేసిన అమ్మాయితోని ఏంట్రా వ్యభిచారం చెప్పామేంట్రా? ఎలా ఉన్నారా ఇంకా ఇలాంటి వాళ్ళు? ఇంకా బయట ఇంకెంతమంది ఉన్నారా? ఎంత సెన్స్ ఉండాలి లవ్ చేసి పెళ్ళి చేసుకొని.
ఒక అమ్మాయి పడుకొని తీసుకొని వచ్చిన పైసలు ఒకడు తింటుండు చూసినా, సిగ్గు శరం వే లేని లంజోడుకులు ఉన్నారు చాలామంది. ఆడు కుక్కనికే చెప్తలే.
కెమెరా ఉందని తిట్టలేకపోతున్నా.
అది మళ్ళా లవ్ చేసి మరి ఇంతగానం చేస్తుండ్రు చూసినావా?
ఛీ, అరే వస్తున్నా లంచం కొడుకు, నీ అమ్మని తిరుగుతున్నావు.
బతకనీకే చేత కాకపోతే పెళ్ళి చేసుకోకండి. నిజం చెప్తున్నా, బతకనికే చేత కాకపోతే పెళ్ళి చేసుకోకండి.
పెట్రా కెమెరా, వస్తున్నా ముందు.
ఆఫీస్ దెంగ ఆ నమ్మని దెంగింత తర్వాత చూపిస్తాం.